యువత డ్రగ్స్ చెడు వ్యాసనాలకు దూరంగా ఉండాలని సిఐ రమేష్ తెలిపారు స్థానిక ఏఎంజీ కళాశాల విద్యార్థులకు డ్రగ్స్ వద్దు కార్యక్రమంలో భాగంగా ఆవగాహన కార్యక్రమం నిర్వహించారు డ్రగ్స్ వాడితే అనారోగ్యం పాలవుతారని చెడు వ్యాసనాలకు దూరంగా ఉండి భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఎదగాలని సిఐ సూచించారు డ్రైవర్ కూడా తప్పనిసరిగా దాన్ని ఈ రాసనలో ఈ చిలుకలు గట్లో కూడా నాయకులు ప్రయత్నం మా ద్వారా నేను చేస్తానని చెప్పి సందర్భంలో సైజు అదే విధంగా అర్పణ చేయగా చెప్పిన విషయాన్ని మొత్తం కూడా చాలా బాగున్నాయి ఆ విధంగా మేము ప్రతి స్థానంలో కూడా అందరితో మాట్లాడి అలాంటి సమాజానికి చెడు తెచ్చే వాళ్ళని మేము మా ద్వారా మా తమ్ముల ద్వారా పెళ్లి తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇలాంటి కార్యక్రమాలు అనేకం జరపాలా సమాజంలో కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలా ఆ విధంగా సమాజం చెడుని అరికట్టే దాంట్లో అందరూ కలిసేట్టుగా పనిచేయడానికి మా ఆటో నిర్ణయం ఎప్పుడు సిద్ధంగా ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం అలానే మాకు ఆటో స్టాండ్లో కొన్ని మా చిల్లూరుపేట పట్టణ పోలీసు తరఫున కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నాం రాష్ట్ర గవర్నమెంట్ వెరీ ప్రెస్టీజియస్గా హానరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు శక్తి యాప్ను ప్రవేశపెట్టడం జరిగింది శక్తి యాప్ ఈరోజు మహిళల భద్రత మరియు ఆడపిల్లలు చిన్నపిల్లల యొక్క భద్రతకు సంబంధించి ప్రవేశపెట్టిన యాప్ ఇది దీన్ని ప్రతి మహిళ కూడా ప్రతి బాలను కూడా ఫోన్ ఉపయోగించే ప్రతి ఆడవారు దీన్ని డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ కావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం చిల్లూరుపేట పట్టణంలో ఉన్న మహిళలందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ మీడియా సముఖంగా శక్తి యాప్ని దాని యొక్క ప్రయోజనాలని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం ఈ శక్తి యాప్ యొక్క ప్రయోజనాలు మీరు కానీ దీన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఒక ఎస్ఓఎస్ వస్తుంది మీరు ఫోన్ని మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు లేదా విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు లేదా ఈ టీచింగ్ బారిన పడినప్పుడు లేదా నైట్ పూట అంతా ఆటో యూనియన్లందరికీ కూడా డ్రగ్స్ వద్దు బ్రో అనే పాంప్లెట్స్ ఫ్లెక్సీస్ని వాళ్ళకి పంచడం జరిగింది వాళ్ళ యొక్క ఆటోలు కూడా స్టిక్ చేయడం జరిగింది దీని యొక్క ఉద్దేశం పల్నాడు ఎస్పీ గారు కంచి శ్రీనివాసరావు సార్ చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది ఈ డ్రగ్స్ వద్దు బ్రో ప్రోగ్రామ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఈ రోజు యువత చాలా తక్కువ ఖరీదులో దొరుకుతున్న గాంజాన్ని డైరెక్ట్ గా పొడి రూపంలో కానీ ద్రవ్య రూపంలో కానీ తీసుకొని మత్తుకు బానిసలై డిఫరెంట్ డిఫరెంట్ ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడుతున్నారు దొంగతనాలకు చదువుకునే యువత కూడా చెడు విశనాల బాధపడుతున్నారు కాబట్టి ఈ డ్రగ్స్ విత్ బ్రో అనే ప్రోగ్రామ్ ప్రజలందరిలోకి కూడా తీసుకువెళ్తున్నాం ఈ రోజు మీడియా సముఖంగా కూడా తెలియజేసేది ఏంటంటే ఎక్కడైనా సరే డ్రగ్స్ కి సంబంధించి మీకు సమాచారం అందినట్లయితే 1972 కి ఇట్స్ ఏ డైల్ ఫ్రీ నెంబర్ ఫర్ డ్రగ్స్ ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా సరే డ్రగ్స్ కి సంబంధించిన సమాచారం ఉంటే వన్ నైన్ సెవెన్ టూ వెంటనే తెలియజేయండి మన రాష్ట్ర గవర్నమెంట్ కూడా ప్రతిష్టాత్మకంగా ఈగల్ డిపార్ట్మెంట్ అని దీనికి సంబంధించి ప్రత్యేకంగా పెట్టడం జరిగింది వన్ నైన్ సెవెన్ టూ మీరు కాల్ చేసినట్లయితే ఈగల్ డిపార్ట్మెంట్ వారు దట్ మీన్స్ మా పోలీస్ వారే వెంటనే స్పందించి అటువంటి ఎవరైనా సరే నేరస్తులు ఉండేటట్టు అయితే పట్టుకొని మేము వెంటనే వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకుంటాం చిలకలూరుపేట పట్టణంలో కూడా ఈ డ్రగ్స్ సరఫరా చేసిన నలుగురు వ్యక్తులను ఈ మధ్యకాలంలో అరెస్ట్ చేసి రిమైండ్ కూడా చేయడం జరిగింది ప్రజెంట్ డేర్ అండ్ జై వాళ్ళ మీద ఆల్రెడీ మేము కఠినమైన రోడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది వాళ్ళ పైన మేము రెగ్యులర్గా నిఘా పెడతాం ఎవ్రీ వీక్ వాళ్ళ కౌన్సిలింగ్ కూడా భవిష్యత్తులో వాళ్ళు జైలు నుంచి రిలీజ్ తర్వాత వాళ్ళ పట్ల ఎవ్రీ వీక్ కూడా కౌన్సిలింగ్ ప్రొసీజర్ కూడా చేస్తాం సో యువతందరికీ కూడా మా పోలీస్ తరఫున మేము సందేశం ఏంటంటే డ్రగ్స్కు బానిసలు కాదు ఎక్కడైనా కళాశాలలు కానీ స్కూళ్ళలో కానీ ఈ డ్రగ్స్కి సంబంధించి ఎటువంటి సప్లై ఉన్నా అక్కడ ఉన్న టీచర్స్ కానీ లేదా ఆటో వాళ్ళు కానీ పబ్లిక్ కానీ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుని పోలీస్కి సమాచారం వెంటనే ఇవ్వమని చెప్తున్నాం మేము కూడా మా యొక్క ఇంటెలిజెన్స్